ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారు లేస్తే చాలు తులసి మాతని పూజ చేస్తూ ఉంటారు. తులసి మాతని ఎటువైపు పెట్టుకోవాలి అంటే గనక తూర్పు దిక్కు. ఆ తూర్పు దిక్కుకి అమ్మవారు ఉండాలి, తులసి మాత ఉండాలి. మరి అపార్ట్మెంట్ కదండి, మేము ఈశాన్య మూలలో మూల కొంచెం ఖాళీగా ఉంది, అక్కడ మేము తులసమ్మని పెట్టేశామండి, అమ్మయ్య గొడవ వదిలిపోయింది. ఆ కింద కాస్త ఏదో ఆ తులసి కోట గూట్లో ఒక చిన్న దీపం పట్టుకెళ్ళి పెడుతూ ఉంటామండి, మరి సరిపోదా అంటారు కొంతమంది. కరెక్టేనమ్మా, కానీ ఏంటంటే ఈశాన్యంలో మరి బరువు ఉండొద్దు కదా, మరి ఈశాన్యములో ఎలా పెడతారు? ఈశాన్యములో పెడితే మీరు ప్రదర్శనలు ఎలా చేస్తారు? అందువల్ల తులసి మాతని మీరు ఎప్పుడు కూడా తూర్పు దిశలో పెట్టడం మంచిదే, ఉత్తర దిశలో పెట్టడం మంచిదే. కానీ మీరు చేయాల్సింది ఏమిటి, చుట్టూ తిరగడానికి అనువుగా ఉండే విధంగా చూసుకోండి. ప్రదక్షిణ చేయడం అనేది చాలా ఉత్తమోత్తమైనటువంటి విషయం అన్నమాట. అందువల్ల ఆ విధంగా చూసుకోండి. ఒకటి. రెండు, కుదరడం లేదండి నాకు ఎలాగాని ఏమిటి పరిస్థితి అంటే గనక, ఎక్కడో మనం సన్సైడు అంటే ఏంటంటే గనక బాల్కనీలు ఉంటాయి, బాల్కనీ గోడ మీద పెడుతూ ఉంటారు సాధారణంగా. మరి అలాంటప్పుడు ప్రదక్షిణ చేయలేం కదా. అప్పుడు మీరు అక్కడ ఉన్నటువంటి తులసమ్మని మొక్కి పూజించి, ఆ దేవి సర్వతీర్థాన్ని, సర్వతీర్థాలు కూడా నీలోనే ఉన్నాయమ్మా అని మొక్కి చక్కగా ఆ తులసిమాతని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా పూజించి, అక్కడే చెప్పాలంటే కనుక సు మనకి హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మవావహ తామవావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం అని అనుకుంటూ శ్రీచక్ర శ్రీ సూక్త ప్రకారము కూడా తులసిమాతను పూజించవచ్చు. ఎందుకంటే బృంద కదా తులసి అంటే, ఆ బృంద అనేటటువంటి ఆ తల్లి శ్రీ మహావిష్ణువుని ఎంతో సేవించింది కాబట్టి ఆమె ఇప్పటికీ అప్పటికీ కూడా తులసిగా, తులసి మాలలుగా ఆ మహావిష్ణు హృదయాన్ని అలంకరిస్తోంది. అందువలన ఆ విధంగా చేసుకోండి. సరే, బాగానే ఉందండి. మరి ఇప్పుడు మరి పరిస్థితి ఏమిటంటే కనుక తూర్పు దిక్కున తూర్పు దిక్కుకు ఉండేటటువంటి ప్రత్యేకతలు ఏంటి? మరి తూర్పు దిక్కుకు పెట్టమన్నారు కదా తులసి మాతని, అసలు తూర్పు దిక్కు ఏమిటి? ఏ ఏ విధంగా ద్వారబంధం తూర్పుకు ఉండడం మంచిదేనా? మాది దక్షిణ ద్వారం ఉంది, దక్షిణం అంటే యమ యమ యమద్వారం అంటారు కదా, మరి అది ఎలాగా అంటే యమ అంటే ఇప్పుడు దక్షిణం వైపు ఉన్నవాళ్ళు గుమ్మాలన్నీ తీసేసి తూర్పుకు పెట్టుకోవాలని కాదు, గుర్తుపెట్టుకోండి. మీ ఇళ్ళు మీ పూర్వీకులు ఎలా కట్ట కట్టారో వాళ్ళు అలాగే మంచిగానే డెవలప్ అయ్యారు కదా. ఇప్పుడు అర్జెంటుగా అది పగలగొట్టేసి ఇది ఇరగొట్టేసి వేరే వేరుగా మార్పులు చేసేసి మనం అంతా లాస్ అయిపోతాం కదా, ఎన్ని డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఇప్పుడు ముట్టుకుంటే అంటుకుంటుంది అనే పరిస్థితిలో ఉన్నాం మనం. అందుకని అలాంటి పనులు ఏం చేయబాకండి, బాగా గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా ఏమండి ఒకటే గుర్తుపెట్టుకోండి, వసనివాసే వాస్తు.
మనం ఆ ఇంట్లో ఎన్నో తరాలు ఇల్లు చూసేసింది, అది నిజంగా పాడైపోతుంది. అలాంటప్పుడు మార్చుకోండి. అర్థమైంది కదా? అంతేగాని ఇది మంచిదట, ఇది పీకేస్తాం, అది పెట్టేస్తాం, అది పీకేస్తాం, ఇది కూలగొట్టడం తిరిగి కట్టడం అన్నట్టుగా అయిపోతుంది జీవితం అంతా. అందువల్ల తూర్పు దిక్కు, తూర్పు గుమ్మం ఎందుకు మంచిది? శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి, సూర్యరశ్మి డైరెక్ట్గా వచ్చి మన మీద పడుతుంది కాబట్టి ఆ సూర్య సూర్యుని ముఖం ప్రొద్దుటే చూడటం ఆరోగ్యకరం కాబట్టి, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది కాబట్టి ఆ సూర్య భగవానుడిని చూస్తూ మనం లేచి నమస్కారం చేసుకొని ఆయనకు మూడు సార్లు అర్ఘం ఇచ్చుకొని రవి మిత్ర సూర్య ఖగ భాను పూష హిరణ్యగర్భ మరీచ ఆదిత్య సవిత్ర అర్ఘ భాస్కరేభ్యో నమః అని సూర్య భగవానుడిని మనం ఏదైనా కోరుకుంటే అక్షయమైపోతుంది సుమ. అందుకని తూర్పు దిక్కు చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇప్పుడు అర్థమైంది కదా, అందరికీ నప్పుతుంది తూర్పు దిక్కు. ఎందువల్ల? ఇంద్రుడు ఉంటాడు అక్కడ. ఆ ఇంద్రుడు ఏం చేస్తాడు? అన్ని రకాల భోగభాగ్యాలు ఇస్తాడు కాబట్టి తూర్పు దిక్కు చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది అంటూ ఉంటారు, ఏమంటే మేము మరి దక్షిణం వైపు ఉన్నాం అట్లా. దక్షిణం వైపు ఉన్నా మనం యమదీపాలు పెట్టినా దక్షిణం వైపు దక్షిణం వైపు తప్పేం లేదండి. దక్షిణం వైపు గాలి బ్రహ్మాండంగా వస్తుంది కాబట్టి అసలు ఇంటికి ఏం కావాలి? గాలి వెలుతురు కావాలి. అందువల్ల దాని నిమిత్తమే మనం వాస్తు అనేది ఏర్పరచుకున్నాం. అందువల్ల ఆ విధంగా అంటే మనకి మన పేరులో వస మనం ఎందుకంటే వాస్తు శాస్త్రం ఏం చెప్తుందంటే, వాస్తు శాస్త్రంలో మనకి ఉన్నటువంటి పేరుని బట్టి ఆ యొక్క గుమ్మాలు కూడా ఏది కలిసి వస్తుంది, ఏ ఊరు కలిసి వస్తుంది అని గ్రామావరణం ఉంటుంది, ఆ తర్వాత పట్టణావరణం ఉంటుంది. అదేవిధంగా మనం ఏ వీధిలో ఉన్నా కూడా ఆ రకంగా ఏది నడు నడుస్తుంది మన నామాన్ని బట్టి తేల్చేటటువంటి విషయం వాస్తు శాస్త్రంలో ఉంది. అది వాస్తు శాస్త్రాన్ని చదువుకున్నటువంటి దానిగా నేను ఆ విషయాన్ని మీకు నేను చెప్పగలను. డౌట్స్ పెట్టుకోకండి. చక్కగా మీరు తూర్పు గుమ్మం పెట్టుకోండి, ఉత్తర గుమ్మం పెట్టుకోండి, దక్షిణ గుమ్మం పెట్టుకోండి. పడమర గుమ్మంతో మన ఇల్లు ఉంది, మన పెద్దవాళ్ళందరూ అందులో ఎక్సలెంట్గా ఉన్నారు, దానిలోనే ఆ ఇంట్లోనే ఉండండి. అర్జెంటుగా మార్చ మార్చుకోవాల్సిన పనులు లేవు. తూర్పు ద్వారం మంచిది, గాలి వెలుతురు ధారాళంగా వస్తుంది. దక్షిణం నుంచి వచ్చే గాలి కూడా తూర్పు ద్వారం నుంచి దక్షిణం వైపు కిటికీలు ఉంటాయి కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి తూర్పు ద్వారానికి వంద మార్కులు ఇచ్చేశారు. తతిమావు కూడా మంచివి. ఉత్తర ద్వారాన్ని గుమ్మం పెట్టుకున్నామండి, మేము ఉత్తరం వైపు వెళుతూ ఉంటామండి. తూర్పుకున్నా కూడా నేను తూర్పుది కొంచెం చిన్నగా ఉంది, ఉత్తరంది వెడల్పుగా ఉందండి. ఉత్తరం వైపు వెళ్ళడం వచ్చిన తర్వాత పట్టిందల్లా బంగారం అయిపోతుందండి, డబ్బులన్నీ బ్రహ్మాండంగా వచ్చేస్తున్నాయి అంటూ ఉంటారు కొంతమంది. మరి ఎలా వస్తున్నాయి అంటే ఉత్తరానికి ఎవరు అధిపతి? కుబేరుడు. అది కాకుండా ఈశావాస్యమిదం సర్వం, ఈశ్వరుడు అష్టైశ్వర్య సంపన్నుడైనటువంటి పరమేశ్వరుడు పూర్తిగా ఈశాన్య భాగానికి అధిపతి. నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః, అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః ఘోరతరేభ్యః అస్త్రురుద్రరూపేభ్యః ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తన యొక్క పరమేశ్వరుడు ఈశాన్య భాగానికి ఉంటాడు కాబట్టి ఈశాన్యం ఒక అంగుళం పెరిగినా కూడా మనకు కలిసి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఉత్తర గుమ్మం ఈశాన్యం కొంచెం పొడాలని, ఆ తర్వాత తూర్పు దిశలో ఒక గుమ్మం తప్పనిసరిగా ఉండాలని వాస్తుశాస్త్రం చెప్తోంది. అంతేగాని ఉన్నవన్నీ కూలగొట్టుకొని లాస్ కాకండి. చక్కగా వాస్తు తెలిసిన వాళ్ళు ప్రతి ఊర్లోనే ఉన్నారు, సంప్రదించి మంచి నిర్ణయాలు తీసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.